తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, శాసనమండలి తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం నుండి శ్రీ వెంగమాంబ ఫంక్షన్ హాల్ వరకు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ధన్యాసి మాలకొండయ్య హాస్పిటల్ వద్ద ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మరియు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహనీయుని వర్ధంతి కార్యక్రమంలో శాసనసభ్యునిగా పాల్గొనడం తన అదృష్టమని తెలిపారు. పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పారు. ఆయన స్ఫూర్తితో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకులు నారా లోకేష్ పార్టీని, రాష్ట్రాన్ని దిగ్విజయంగా నడుపుతున్నారని వివరించారు. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదని ఒక ప్రభంజనమని, అటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ ఆయన నెంబర్ వన్గా నిలిచారు. సినిమా రంగంలో అన్ని రకాల పాత్రలు పోషించి చిరస్థాయిగా నిలిచారని, రాజకీయ రంగంలో పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చే రికార్డు సృష్టించారని పేర్కొన్నారు. పేదలకు రెండు రూపాయలకే కిలో బియ్యం, స్త్రీలకు సమాన ఆస్తి హక్కు, ఇలాంటి ఎన్నో సంస్కరణ ప్రవేశపెట్టిన గొప్ప నాయకుడని, తెలుగువారి ఆత్మగౌరవాన్ని అంతర్జాతీయంగా చాటి చెప్పిన మహానీయుడు నందమూరి తారక రామారావుని శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు కొనియాడారు. ఈ సందర్భంగా శాసన మండలి ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ తెలుగువారి గుండెల్లో ఎప్పటికీ చిరస్మరణీయునిగా నిలిచిపోయే నాయకుడు నందమూరి తారక రామారావుని తెలిపారు. ఢిల్లీని గజగజలాడించడమే కాకుండా తెలుగువారికి ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చిన నాయకుడు నందమూరి తారక రామారావు సంక్షేమానికి సరికొత్త అర్థాన్ని తీసుకొచ్చారు. అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపించారని, ప్రభుత్వం అంటే పాలకులు కాదు సేవకులు అని చెప్పిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని, అదే స్ఫూర్తితో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేశారు. అనంతరం డాక్టర్ దివి శివరాం మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలిచిన మహనీయుడు నందమూరి తారక రామారావు తెలియజేశారు. బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలిచిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని తెలియజేశారు. ప్రతి తెలుగువాడు గర్వంగా చెప్పుకునేలా పరిపాలన అందించి పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఆనాటి భూస్వామ్య వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని, సామాన్యుడు రాజకీయాలకు వచ్చాడు అంటే అది ఎన్టీఆర్ చలవే అని తెలిపారు. కందుకూరు నియోజకవర్గంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో రెండు వందల అరవై మంది రక్తదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, రాజగర్ల సుబ్బారావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షుడు నార్నే రోశయ్య, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, మహిళలు మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు పట్టణ పార్టీ అధ్యక్షుడు మల్లేశ్వరరావు గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరావు గారికి, అలాగే ఎమ్మెల్సీ.
అధ్యక్షులు వహించిన దామా మల్లేశ్వరరావు గారు, ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే చిత్తూరు నాగేశ్వరరావు గారు, శ్రీకాంత్ గారు, ఇతర పెద్దలందరికీ కూడా మండల అధ్యక్షులు, ఇతర వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, సోదర సోదరి మండలం, తెలుగుదేశం అభిమానులారా, ఇరవై తొమ్మిదేళ్ళు అయింది. ఆ రోజు ఇప్పుడు కూడా కళ్ళు కట్టినట్టుగానే ఉంటుంది. ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు మేము విజయవాడలో ఏదో కల్వీ టూర్లో ఉన్నాం. వెంబడే మమ్మల్ని అక్కడికి హైదరాబాద్కి వచ్చేయమని మాకు ఇంటిమేషన్ ఇచ్చారు. నేరుగా అందరం ఎల్బీ స్టేడియంకి వెళ్ళడం జరిగింది. మరి దీనికి ముందు మనం రెండు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, నేను పర్సనల్గా నా అదృష్టం చిన్నప్పటి నుంచి అభిమాన నటుడిగా భావించిన ఎన్టీ రామారావు గారు తో పాటు సహచర ఎమ్మెల్యేగా, సహచర పార్టీ మెంబర్గా ఉండే అదృష్టం నాకు కలిగింది కొంతకాలం, చాలా తక్కువ కాలమే, ఈ ఎనిమిది నెలలు. తర్వాత వాళ్ళ కుటుంబం, వాళ్ళ పుత్రులతోటి స్నేహితం, ఏదేమైనా ఆయన మంచి చెయ్యి. ఎమ్మెల్యే హాస్టల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించుకున్నాడు.
ఎనభై మూడులో ఆయన అధికారంలో రావడం, ఆనాడు అందరూ ఎగతాళి చేశారు, ఇదేం పేరు తెలుగుదేశం పార్టీ అని. అట్లాగే ఒక సినిమా యాక్టర్కి ఏంటి రాజకీయాలు ఏంటి అని కూడా అనుకున్నారు. అది ఆయన పెట్టిన ముహూర్త బలం, ఆయన మంచితనం, ఆయన మంచి హృదయం వల్ల ఇవాళ కూడా తెలుగుదేశం పార్టీ అదే శోభాయమానంగా గట్టిగా ఉంటా ఉన్న విషయం మనందరికీ. ఎంతో మంది నాయకులు తయారు చేయడం జరిగింది తెలుగుదేశంలో. ఇవాళ ఉన్న పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు కొత్తగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇప్పించి చేయటం కూడా జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఎన్టీ రామారావు గారి వల్ల అంతకుముందు మనందరం మద్రాసీలు అనేవాళ్ళు, ఎక్కడ పోయినా నార్త్ ఇండియా పోయినా ఇతర దేశాలు పోయినా కూడా. ఆయన వల్ల మన తెలుగుదేవానికి ఒక గుర్తింపు, ఆత్మగౌరవం వచ్చింది. అదే పద్ధతిలో ఆయన అనుగుణంగా పార్టీని ముందుకు తీసుకుపోయిన మన ముఖ్యమంత్రి వర్యులు మా సోదరుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రుల యొక్క విశ్వాసం పెంచారు. ఆంధ్రులు అంటే వాళ్ళు ఏమైనా చేయగలరు, వాళ్ళు తలుచుకుంటే ఎలాంటి ఉన్నత శిఖరాలకైనా అధిరోహించగలరనే శక్తి ఇవ్వటం జరిగింది. ఆయన పేరు మీద ప్రతి ఊర్లో కూడా నేను పదే పదే చెప్పుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊరు వలేగారిపాలెం, మాకు సంవత్సరాలు మామూలు రైతులు ఎక్కువ మంది మిడిల్ క్లాస్ రైతులు యాభై వేల రూపాయలు లేకపోతే మహా అయితే ఒక లక్ష రూపాయలు సంవత్సరాలు కష్టం. సరైన వర్షాలు ఉంటే పంటలు పండుతాయి, లేకపోతే లేదు. అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ మా ఊళ్ళో ఒక ఇరవై ఐదు ముప్పై మంది బయట ఇతర దేశాల్లో, కొంత ఇంకా కొంతమంది ఇతర క్యాపిటల్స్లో పనిచేస్తూ వాళ్ళు నెలకి లక్షన్నర, ఎక్కడ సంవత్సరాలు డెబ్బై ఎనభై వేలు, ఎక్కడ నెల లక్ష లక్షన్నర రూపాయలు మీరు ఆలోచించారు. ఇవాళ ఆ గ్రామం కొంచెం సుభిక్షంగా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష, ఎన్టీ రామారావు గారు అంకురార్పణ చేసిన పార్టీ ఇది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెంచి మనందరికీ ఇచ్చిన భిక్ష. మరి ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం పార్టీ మనలో మనకి ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా, మనలో మనకి ఎన్నిన్నా కూడా పార్టీ వచ్చే పార్టీ వరకు మాత్రం దానికి రెండో ఒపీనియన్ రారాదు, రాకూడదు, వద్దు. నేను అందరు నాయకులందరినీ కూడా కోరేది ఒకటే, మన పార్టీకి మనకి చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు, కానీ పార్టీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు రాకుండా మన అందరం కలిసిమెలిసి చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, మా ఎన్టీ రామారావు గారి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా సదా చిరస్మరణీయంగా మాకు ఉంటాయనే విషయం చెప్పుకుంటూ, అంతకన్నా ఎక్కువ మాట్లాడటం కూడా మంచిది కాదు, అందులో చాలామంది మాట్లాడుతున్నట్టుంది. కాబట్టి నేను ఒకటే మీ అందరూ తెలియజేసుకుంటున్నా, మా ప్రాణం ఉన్నంత వరకు నేనైతే నేను పర్సనల్గా చెప్తున్నా, నేను తెలుగుదేశం వాడిని, చంద్రబాబు నాయుడు యొక్క శిష్యుడిని. తెలుగుదేశం కోసం ఏదైనా ఎంత దూరమైనా ఎంత తక్కువైనా కూడా పోవడానికి మేము సశక్తులుగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఏదో పెద్ద మనం చేస్తున్న ఘనకార్యం కాదు, మన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ముఖ్యంగా ఇవాళ ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న రామాయపట్నం పోర్టు కానీ, ఒక పక్క బీపీసీఎల్ ప్లాంట్ కానీ, ఇతరత్ర ఇంకా ఎన్నో కార్యక్రమాలు మా మంచి హస్తం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బాబు గారు అన్నగారి ఎన్టీఆర్ గారి అనుయాయుడిగా ఆయన వచ్చాడు. ఆయన మన కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేపట్టాలని, దానికి మేము ఇందాక ఎవరో చెప్పారు, ఏది హాస్పిటల్ తెచ్చారు, వారు తెచ్చారు, ఇది తెచ్చారు. మనం అంతా కరెంటు కరెంటు తీగలు మాత్రమే, కరెంటు ప్రొడ్యూస్ చేసే చంద్రబాబు నాయుడు. మన పని ఎంతవరకు అంటే ఆయన బతులాడుకోవడం, లేక ఆయన మీద అడగటము, ఆయన.
ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో కందుకూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అలాగే నందమూరి తారక రామారావు గారి అభిమానుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం party state organising secretary Shri Divi Sivaram గారికి, ఇతర వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులకి, నియోజకవర్గ మరియు జిల్లా రాష్ట్ర స్థాయి పదవుల్లో ఉన్న నాయకులందరికీ, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు వంద సంవత్సరాల చరిత్ర మన నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాలు ఏ విధంగా జరిగాయో మనం అందరం చూసాం. అంటే ఒక వ్యక్తి పుట్టి వంద సంవత్సరాలైనా కూడా ఆ వ్యక్తి గురించి దేశ విదేశాల్లో మాట్లాడుకునేటటువంటి పరిస్థితి ఉందంటే ఆ వ్యక్తి జీవించిన విధానం, మహోన్నతమైన వ్యక్తిత్వం, వారు సాధించిన విజయాలు, వారు ప్రజలకు చేసిన సేవలే గుర్తింపు తీసుకొస్తాయి అనేది అటువంటి మహనీయుని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం, స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉందని నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఆయన తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ఏ విధంగా ఢిల్లీ నడి వీధుల్లో నిలబెట్టే విధంగా ప్రవర్తించారో మనం అందరం చూసాం. ఆనాడు తెలుగు జాతి ఆత్మ గౌరవం మీద పెట్టిన పార్టీయే కాబట్టి ఈరోజు నలభై రెండు సంవత్సరాల దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మన మన్నెకు ఉండి అధికారంలోకి వచ్చిందంటే కూడా మళ్ళీ కూడా కారణం ఆనాడు ఆయన పెట్టిన స్ఫూర్తి అనేది తెలుగు జాతి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుకో కాపాడటం కోసం. అట్లాగే ఆ రోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటటువంటి ఒక మహోన్నతమైన మాటతోటి ఈ సమాజమే ఒక దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఆ ప్రజలకి సేవ చేయాల్సిన అవసరం ఉంది. మానవ సేవే మాధవ సేవ లాంటి స్ఫూర్తితోటి నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పట్టెడు అన్నం తినలేని పేదల కోసం రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చిన, గుడిసెల్లో ఉండి వర్షం వస్తే తడిచిపోతూ ఇబ్బందులు పడుతున్న పేదవాడికి పక్కా గృహాలు పుట్టించిన, మనకి ఏదైతే జనతా వస్త్రాలు తీసుకొచ్చి పేదవాళ్ళ విద్యార్థులందరూ కూడా వస్త్రాలు ఇచ్చిన, ఇట్లా ప్రతి ఒక్కటి పేదవారి ఇబ్బంది ఏంటి, పేదవారి కావాల్సిన అవసరం ఏంటి అని బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అప్పుడు దాకా ఎటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారు? నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన వెంటనే చదువుకున్న టీచర్ అయితే చాలు, డాక్టర్ అయితే చాలు, లాయర్ అయితే చాలు, విద్యావంతులు అయితే చాలు, బీసీల నుంచి ఎస్సీల నుంచి విద్యావంతుల్ని ఎటువంటి రాజకీయ అనుభవం కానీ బ్యాక్గ్రౌండ్ కానీ లేని వ్యక్తులను తీసుకొచ్చి నుంచోబెట్టి రాజకీయాల్లోకి బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి ముందుకు నడిపించి సామాజిక న్యాయాన్ని ఆనాడే పార్టీ పెట్టిన మొదటి ఎన్నికల్లోనే నిరూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఇటువంటి స్ఫూర్తిని కొనసాగిస్తూ మన నాయకుడు ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా గుర్తింపు పొందినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పార్టీని ఎన్ని సంక్షోభాలు వచ్చినా తట్టుకొని నిలబెట్టి పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నా సరే నిలబడి పోరాడి రాష్ట్ర విభజన చెందినా సరే మళ్ళీ లోటు బడ్జెట్తో రాష్ట్రాన్ని ప్రారంభించుకొని కూడా ముఖ్యమంత్రిగా సవాళ్లను స్వీకరించి మళ్ళీ అమరావతి నగరం అయితేనేమి, పోలవరం అయితేనేమి వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ స్ఫూర్తిదాయకమైన పరిపాలన అందించారు. అనుకోకుండా మధ్యలో ఒక చిన్న ఇబ్బంది జరిగి ప్రభుత్వం మారటం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఈ రాష్ట్రంలో అసలు గతంలో ఎప్పుడూ చూడనటువంటి దారుణాలు మనం అందరం చూసాం. ఆఖరికి మన అధినేత మీద ఎవరూ చేయనటువంటి ఒక వికట ప్రయోగం, ఆయన్ని కూడా ఒక తప్పుడు కేసులో ఇరికించి యాభై ఆరు రోజులు జైల్లో పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టారో కూడా మనం చూసాం. అయినా కూడా వాటన్నిటిని తట్టుకొని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కావచ్చు, నాయకులు కావచ్చు, పడ్డ ఇబ్బందులను కూడా ఎదుర్కొని ఈ రాక్షస పాలనకి స్వస్తి పలకాలని చెప్పనేసి మనం ఏ విధంగా అందరూ పనిచేశారో ప్రజలు కూడా మనతోటి మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రం బాగుండాలంటే ప్రభుత్వంలోకి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్న ప్రభుత్వమే రావాలని అందరూ ఆలోచించారు, కష్టపడ్డారు. ప్రతి ఒక్క వర్గాలకి న్యాయం చేయగలిగిన ఈ ప్రభుత్వమే అని చెప్పనేసి నమ్మారు. చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా తోడై నిలిచి ఆయనకి ఒక తమ్ముళ్లాగా, రాముడి వెంట లక్ష్మణులాగా నిలిచి ఈ రాక్షస పాలన స్వస్తి పలకడానికి కూడా ఆయన కూడా కృషి చేశారు. ఇట్లా మొత్తం అందరం కలిసి ఈరోజు ninety three percent vote share తోటి ఆల్మోస్ట్ స్వీప్ నూట అరవై నాలుగు సీట్లు అంటే ఒక చరిత్ర అది. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటువంటి విజయం అనేది సాధించలేదు. అది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. ఆ స్ఫూర్తికి యువతని ముందుకు నడిపించడానికి యువగళం పాదయాత్ర పేరుతోటి మన యువ నాయకుడు మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు అలుపెరగకుండా తిరిగి సమస్యలు తెలుసుకొని ఎక్కడికక్కడికి ప్రజలని, యువతల్ని, మహిళల్ని అందరినీ కూడా ఒక